ఈరోజు మా ఊర్లో ఉదయం నుంచి వర్షం విపరీతంగా పడుతుంది. రైతులు ఇంకా ధాన్యాలు చాలా మట్టుకు ఉన్నాయి, చేళ్ళు అయిపోయినాయి. చాలా గట్టిగా పడుతుందండి వాన, విపరీతమైన వాన, అకాల వర్షాలు. ఈ అకాల వర్షాల వల్ల చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అయితే చాలామంది మాసులు అయినాయి, ఇంకా అవ్వాల్సి ఉంది. మరి ఏదేమైనా వాతావరణ మార్పులు, మరి ఏం చేస్తాం, పరిస్థితులు అలా ఉన్నాయి. చాలా గట్టిగా పడుతుంది కదా వాన. మే నెలలో వర్షం. మరి రైతులు అయితే చాలామంది చేలల్లో ధాన్యాలు ఉడిపోయినాయి. నిజంగా ఇలాంటి వర్షాలు రైతులకు చాలా ఇబ్బంది. ఎందుకంటే మామూలు వాళ్ళకి పర్వాలేదు కానీ రైతులకి చాలా ఇబ్బంది. ఉరుములతో కూడిన వాన చాలా మరి రైతులు ధాన్యాలు అయితే చేలల్లో ఉండిపోయి విపరీతమైన వాన. ఇదిగో కొంతమంది అయితే బరకాలు కప్పుకుంటున్నారు కూడా, రైతులు బరకాలు కూడా కప్పుకుంటున్నారు. ఏం చేస్తారు, పరిస్థితి బాగోలేదు. అకాల వర్షాలు, ఉరుములతో కూడిన హఠాత్తుగా వర్షం రావడం, ఉరుములు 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 ఉరుములు, అకాల వర్షం.
వర్షం, అకాల వర్షం రైతులను ఇబ్బంది పెడుతుంది. ధాన్యాలు చాలా చేలల్లో ఉండిపోయాయి. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడతారు. తర్వాత ఏంటంటే ధాన్యం కూడా ఇలాగా వస్తే రేటు కూడా తగ్గించి కొంటారు. అన్ని విధాలా రైతులకు ఇబ్బంది. ఎందుకంటే రేటు తగ్గిపోతే మరి రైతులకు గిట్టుబాటు అవ్వదు కదా. ఇలాంటి వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని కొంటా కూడా ఎవరు ముందుకు రారు. ఎందుకంటే అన్ని విధాలా ఇబ్బంది, రైతులకి ఇబ్బంది, నష్టం, పంటలకు ఇబ్బంది. ఎవరైనా కొనాలనుకున్నా నాణ్యత లోపించిందంటారు. అది కాబట్టి ఇలాంటి వర్షాల వల్ల రైతులకు న్యాయం చేయాలని మా ఛానల్ ద్వారా కోరుతున్నాం. ఎందుకంటే తడిసిన ధాన్యాన్ని కానీ, మొలకొచ్చిన ధాన్యాన్ని కానీ ఇబ్బంది లేకుండా, రైతులకి ఏదైనా ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకుంటారని మా ఛానల్ తరఫున కోరుతున్నాం. ఎందుకంటే మరి అహర్నిశలు పండించినటువంటి, శ్రమ పడినటువంటి రైతుకి న్యాయం చేయాలి. రైతు బాగుంటేనే అందరం బాగుంటాం. రైతు బాగోలేదనుకోండి, మనం ఎవరం బాగోం. పండించేవాళ్ళు లేకపోతే తినేవాళ్ళు ఎంతమంది ఉంటే సుఖమే ఉంది? కష్టపడేవాడు, పండించేవాడు ఉండాలి మనకి. అలాంటి రైతుని ప్రోత్సహిద్దాం, అలాంటి రైతుకి మనం సహకరిద్దాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. మన ఛానల్లో ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.